తొలి ఏకాదశి, ప్రథమ ఏకాదశి లేదా శయన ఏకాదశి లేదా మహా ఏకాదశి. శయన ఏకాదశి లేదా మహా ఏకాదశి లేదా తొలి ఏకాదశి లేదా ప్రథమ ఏకాదశి ప్రతి సంవత్సరం ఆషాఢ్ మాసంలో శుక్ల ఏకాదశి నాడు జరుపుకుంటారు. శయన ఏకాదశి చాతుర్మాస్య ప్రారంభాన్ని సూచిస్తుంది లేదా ప్రతి సంవత్సరం విష్ణువు కోసం యోగనిద్ర లేదా యోగ ధ్యానం యొక్క 4 నెలల వ్యవధిని సూచిస్తుంది. ఈ 4 నెలల కాలం ధ్యానం లేదా ధ్యానం కోసం అనువైనదని నమ్ముతారు మరియు భారతదేశం చుట్టూ ఉన్న ఋషులు ఈ 4 నెలల కాలంలో ధ్యానం చేయడానికి అడవులు మరియు గుహలకు వెళతారు. 4 నెలల కాలంలో ఇది మొదటి ఏకాదశి కాబట్టి, దీనిని మొదటి లేదా ప్రథమ లేదా తొలి ఏకాదశిగా సూచిస్తారు. ఈ రోజున, భక్తులు కఠోరమైన ఉపవాసం లేదా ఉపవాసం చేస్తారు మరియు వారు పగటిపూట ఆహారం తినడం మానేస్తారు మరియు మరుసటి రోజు ద్వాదశి రోజున ఉపవాసం విరమిస్తారు. ఏకాదశి వ్రతం ప్రతి పక్షంలో ఏకాదశి తిథి రోజులలో ఉపవాసాన్ని సూచిస్తుంది. శాస్త్రీయ దృక్కోణం నుండి, క్రమం తప్పకుండా ఉపవాసం ఆరోగ్యానికి మంచిదని నిరూపించబడింది, ఎందుకంటే ఇది అన్ని అవయవాలకు విశ్రాంతిని ఇస్తుంది, వ్యవస్థను మెరుగుపరుస్తుంది మరియు శరీరం నుండి విషాన్ని తొలగిస్తుంది. ఈ విధంగా ఏకాదశి తిథి నాడు నెలకు రెండుసార్లు ఉపవాసం ఉండటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలే కాకుండా, శరీరం మరియు మనస్సు కూడా శుభ్రపడుతుంది. అన్ని ఏకాదశి రోజులలో, వాటిలో కొన్ని మరింత పవిత్రమైనవిగా పరిగణించబడతాయి మరియు తొలి ఏకాదశి, విష్ణువుకు ఉన్న ప్రాముఖ్యత కారణంగా, ఉపవాసం మరియు ధ్యానానికి మరింత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://youtube.com@mybcs333.